Welcome to MMC NEWS.
పాపన రమణయ్య, నా కొడుకు అజిరి ప్రసాదు, వాళ్ళకి 6 నెలల నుంచి గొడవలు. ఆమె అమ్మగారింటికి వెళ్ళిపోయింది. వీడు పోయి 15 రోజులకి 10 రోజులకి పిలుస్తూ ఉంటాడు. వాడు తిరుమలలో పని చేసుకుని బొరుగులు అమ్ముతున్నాడు. ఈరోజు పోయినాడు పిల్లకాయలు చూసుకునే దానికి జనాలు ఫస్ట్కి వచ్చి వాళ్ళు పెట్రోల్ పోసి అత్త మామ ఇద్దరు తగలబెట్టేశారు. మళ్ళీ తలుపు కూడా వేసేసారంట బయటికి రాకుండా. నేను నా మా కొడుకే ఇది జరిగింది.
నువ్వు పని మళ్ళా చేస్తావు. ఇప్పుడు ఏందో చెప్పు.
నీకు ఎట్ట జరిగిందంటే చెప్పు.
నేను పిల్లకాయలు తీసుకొని పోయాను రా. పిల్లకాయలు తీసుకొని పోయినా డీజిల్ అట్టే తీసుకొని పోయేసి అగ్గిపుల్ల
ముందుగానే ప్లాన్డ్.
ఏమన్నా మావ లంజా కొడుకు.
ఎవరు పోసి?
మామకి ఇప్పుడు తీసుకున్నది లేదు, అత్త సపోర్ట్ ఉన్నది.